And this is Turaga Sriram, Hindu activist. లేటెస్ట్గా హైందవ శంఖారావం జరిగింది 5వ తారీఖున. అద్భుతంగా జరిగింది, చాలా విజయవంతంగా జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే అందులో ఒక ప్రత్యేకమైన విషయాన్ని kamalanandabharati స్వామి వారు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికే అది అందరూ చూసి ఉంటారు, చూడని వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు మన దశావతారాల్లో, విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లో 7 అవతారాలు అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కే వచ్చాయి అని చెప్పి, ఇక్కడి నుంచే వచ్చాయి అని చెప్పి ఒక వాదనని బలవంగా kamalanandabharati స్వామి వారు తీసుకురావడం జరిగింది. అట్ the same time అసలు ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక దేవభూమిగా ప్రకటించాలి అన్న డిమాండ్ చేయడం జరిగింది. ఈ ఏం చెప్పారు ఆయన ఏంటి అనే వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో ఇలాంటి ఆధ్యాత్మిక అంశాలు, భక్తికి సంబంధించిన అంశాలు మాత్రమే కాకుండా పొలిటికల్ అంశాలు, క్రికెట్కి సంబంధించిన అంశాలు, సినిమాలకు సంబంధించిన అంశాలు, అన్ని అంశాలు వస్తూ ఉంటాయి. అలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. సో వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఇలాంటి భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన వీడియోలు వచ్చే భక్తి వేదాంత ఛానల్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. kamalanandabharati స్వామి హైందవ శంఖారావంలో మాట్లాడుతూ మనకి 10 అవతారాలు ఉన్నాయి తెలుసా లేదా, ఆయన స్టైల్లో అలా మాట్లాడుతూ అందులో 7 అవతారాలు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి తెలుసా తెలీదా, తెలీదా అయితే చెప్తానండి అని చెప్పి ఆయన వరుస పెట్టి చెప్పుకుంటూ వస్తే అసలు ఉర్రూతలూగిపోయారు జనమంతా. అందులో ఆయన చెప్పిన అవతారాలు మొత్తం 10 అవతారాలు, దశావతారాలకి 7 అవతారాలు ఒకటి ఈ భూమి మీద దిగింది ఆంధ్రప్రదేశ్లోనే. దశావతారాల్లో 7 అవతారాలు దిగింది ఈ ఆంధ్రప్రదేశ్లోనే. ఒకటి మత్స్య అవతారం, మొదటిది నాగలాపురం ఆంధ్రప్రదేశ్లో ఉంది. తర్వాత కూర్మావతారం శ్రీకూర్మం ఆంధ్రప్రదేశ్లో ఉంది, శ్రీకాకుళం జిల్లాలో. అలాగే వరాహ అవతారం తిరుమలలో, తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే ఉంటుంది వరాహస్వామి గుడి, వరాహ నరసింహస్వామి గుడి. సో తిరుమలలో ఉన్నాడు. అలాగే నరసింహావతారం మహానందిలో ఉంది. అలాగే వామనావతారం పరుచూరు మండలం, ప్రకాశం జిల్లా చెరుకూరు గ్రామంలో ఉన్నది. ఇది చాలామందికి తెలియని విషయాన్ని ఆయన ఇప్పుడు ప్రజలందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వామనావతారం పరుచూరు మండలం, ప్రకాశం జిల్లా చెరుకూరు గ్రామంలో త్రివిక్రమ వామనాలయం ఉన్నది. ఇది వామనావతారం ఈ ఆంధ్రప్రదేశ్లో ఉద్భవించిన ప్రదేశం. అలాగే పరశురామ అవతారం, పరశురాముడు మహేంద్రగిరి పర్వతం మీద ఉంటాడు. ఆ మహేంద్రగిరి పర్వతం అనేది శ్రీకాకుళం జిల్లా, అలాగే శ్రీకాకుళానికి తర్వాత ఒరిస్సాకి బార్డర్లో మహేంద్రగిరి పర్వతం మీద ఉంటుంది. అంటే అది ఆంధ్రప్రదేశ్లో ఉన్నది.
పరశురాముడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. పరశురాముడి తర్వాత రామావతారం, రామావతారం ఉత్తరప్రదేశ్లో ఉన్నది, అయోధ్య. తర్వాత బలరాముడు, శ్రీకృష్ణుడు, తర్వాత వీళ్ళిద్దరిది కూడా ఉత్తరప్రదేశ్లో వీళ్ళిద్దరి జననం కూడా జరిగింది. ఈ అవతారాలు అక్కడ ఏర్పడడం జరిగింది, అక్కడ రావడం జరిగింది. తర్వాత 10వ అవతారం శ్రీ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం, తిరుమలలో వెంకన్న, తిరుమల వెంకటేశ్వరుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. అంటే ఇప్పుడు చెప్పిన 10లో 10 దశావతారాల్లో రాముడు, కృష్ణుడు, బలరాముడు తప్ప మిగిలిన 7 అవతారాలు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. అందువల్ల ఈ ఆంధ్రప్రదేశ్ని ఇమ్మీడియట్గా దేవభూమిగా ప్రకటించాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పి కమలానంద భారతి స్వామి డిమాండ్ చేయడం జరిగింది. ఈ డిమాండ్ని నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్క హిందువు కూడా కమలానంద భారతి స్వామి వారి డిమాండ్ని మనందరం కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అట్ the same time ఈ 7 అవతారాలతోటి అవతారాలు ఉన్న ఏవైతే ఇప్పుడు మనం చెప్పిన నాగలాపురం కానీ, లేదంటే శ్రీకూర్మం కానీ, తిరుమల కానీ, మహానంది కానీ, తర్వాత చెరుకూరు గ్రామం కానీ, అలాగే మహేంద్ర పర్వతం కానీ, అలాగే తర్వాత తిరుమల, వీటన్నిటినీ కూడా కలుపుతూ ఒక క్యారిడార్ని ఏర్పాటు చేయాలి అని కూడా కమలానంద భారతి స్వామి డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చాలా చోట్ల క్యారిడార్, కాశీ క్యారిడార్ అని, లేదంటే ఇంకొక వేరే వేరే ప్రాంతాల్లో క్యారిడార్లు అని చెప్పి మంచి మంచి క్యారిడార్లు తయారు చేస్తున్నారు. అక్కడ దేవాలయాలన్నింటినీ అభివృద్ధి చేస్తూ ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ 7 దేవాలయాలు ఉన్న ప్రాంతాలన్నింటినీ కలుపుతూ ఒక టూరిజం సర్కిల్ లాగా చేసి దీన్ని ఒక క్యారిడార్గా ప్రకటించాలి అని కమలానంద భారతి స్వామి ఏదైతే చెప్పారో ఖచ్చితంగా ఈ డిమాండ్ని మనందరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విధంగా దృష్టి పెట్టేలాగా చేయాలి. పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని అని ప్రకటించారు కాబట్టి ఆయన కూడా దీని మీద దృష్టి పెట్టి కమలానంద భారతి స్వామి వారు ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందుకి, ప్రభుత్వం ముందుకి ఒక విషయాన్ని తీసుకొచ్చారో, ఈ 7 అవతారాలు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి అన్న ఆ కొత్త విషయాన్ని మనందరం ఎప్పుడో మర్చిపోయాం. ఆ విషయాన్ని కమలానంద భారతి స్వామి తీసుకొచ్చారు. సో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే ఆయన కూడా ఒకసారి చెప్పడం జరిగింది గత ఎన్నికల్లో మాట్లాడుతూ టెంపుల్ టూరిజం డెవలప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ టెంపుల్ టూరిజంలో భాగంగా ఈ 7 దివ్యక్షేత్రాలని కలుపుతూ ఒక దివ్యమైన ఒక క్యారిడార్ని ఏర్పాటు చేయాలని చెప్పి నేను కూడా కమలానంద భారతి గారి స్వామివారితో పాటు నేను కూడా ఆ డిమాండ్ని ప్రభుత్వం ముందు ఉంచుతున్నాను. ప్రతి ఒక్క హిందువు కూడా మీరు అవసరమైతే వీడియోలు చేయండి. ప్రతి ఒక్కళ్ళు దీని మీద, ఈ టాపిక్ మీద ప్రతి ఒక్కళ్ళు వీడియోలు చేయండి. ప్రభుత్వం దృష్టి దీని మీద పడేలాగా చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విధమైన కారిడార్ ఏర్పాటు చేసేలాగా మనందరం కృషి చేద్దాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.